గత ఏడాది డిసెంబర్లో పుష్ప టూతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న రష్మిక మందన్న తాజాగా మరో భారీ విజయాన్ని అందుకుంది. ఆమె హీరోయిన్గా నటించిన బాలీవుడ్ మూవీ Chhaava. Vicky కౌశల్ హీరోగా నటించిన ఈ చిత్రానికి లక్ష్మణ్ ఉటేకర్ దర్శకుడు. శుక్రవారం విడుదలైన ఈ చిత్రం తొలిరోజు ముప్పై ఒక్క కోట్ల కలెక్షన్లు సాధించి సూపర్ హిట్ టాక్ను అందుకుంది. విక్కీ కౌశల్ కెరీర్లో బెస్ట్ ఓపెనింగ్ సాధించిన చిత్రాల్లో ఇది ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. ఛత్రపతి శివాజీ కొడుకు సంభాజీ మహారాజ్ జీవితాధారంగా తెరకెక్కిన ఈ మూవీకి ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన లభించింది. ఇందులో సంభాజీగా విక్కీ కౌశల్, ఆయన భార్య యేసుబాయి పాత్రలో రష్మిక నటించింది. ఇద్దరి నటనకు హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా క్లైమాక్స్ సీన్స్ ఎమోషనల్ కనెక్ట్ చేస్తున్నారంటారు సినీ లవర్స్. Chhaava movie రిలీజ్కు ముందు ముంబైలో జరిగిన ఓ ఈవెంట్లో తాను హైదరాబాద్ నుంచి వచ్చినానని చెప్పింది రష్మిక. ఈ వ్యాఖ్యలపై కన్నడిగులు మండిపడుతున్నారు. కర్ణాటకలోని కొడగు జిల్లా విరాజ్ పేట్ రష్మిక స్వస్థలం. కానీ హైదరాబాద్ తన సొంతూరని చెప్పుకోవడంపై కన్నడిగుల నుంచి విమర్శలు వస్తున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటోంది కనుక అలా చెప్పి ఉండొచ్చని కూడా కొందరు ఆమెను సమర్థిస్తున్నారు.